మహబూబ్ నగర్ జిల్లా అడ్డాకుల మండలం గుడిబండ వద్ద పెద్ద వాగుపై కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వల్లే కఠిన రెండు నెలల్లోనే చెక్ డ్యాం కొట్టుకుపోయిందని దీనివల్ల తమ పొలాలు ట్రాన్స్ఫార్మర్ పైప్ లైన్లు కొట్టుకుపోయాయని రైతుల ఆవేదన నష్టపోయిన తమను ఆదుకుని నాసిరకం పనులు చేసిన కాంట్రాక్టర్ అధికారులపై చర్యలు తీసుకోవాలని రైతులు డిమాండ్ మా పొలం దగ్గర చెక్ డ్యామ్ వేసిన రు రాసారా కర గుండ మా పొలం కర ముందకు దేమంటే వేయలేదు వేనందుకు మా ఇక్కడ మళ్ళీ మా పొలాలన్నీ విక్కపోయినాయి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక రెండు నెలలు కూడా కాలేదు వేసి చెట్ డ్యామ్ వేసి దానివల్లనే దాన్ని ఏం చేస్తారో న్యాయం చేయాలి మా పొలం ఎకరాల పొలం పంటతో సైత మొత్తం పోయింది ఎమ్మెల్యే గారు దాని చేయాలి అయితే మా మామ పొలం ఇక్కడ ఉంది ఆ చెక్ డాం పక్కన వేస్తుంటాయి అక్కడ వేసేటప్పుడు ఇంకా అసలు పెంచుండి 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 అని మొత్తం అడుక్కున్నారు వాళ్ళు అంటే వినకుండా వాళ్ళు ఏం కాదు ఏం కాదు ఏం పోతే మేము చూస్తాంలే లేకపోతే గట్టిగానే వేస్తామని చెప్పి చేయడం జరిగింది అది మొత్తం తెగడం జరిగింది ఇది తెగిపోయి మొత్తం రెండు ఎకరాల నర ఉంటుందేమో మొత్తం కోసుకొని పోయింది మూడు తెగినక్కడికి అయితే మూడు ఎకరాలు పోయింది ఈ ట్రాన్స్ఫారాలు స్తంభాలు మోటార్లు అన్ని పోయినాయి దాంట్లోనే వాళ్ళు కాండక్టర్లు నిర్లక్ష్యం వలన కాంగ్రెస్ ప్రభుత్వంలో మొన్న పని పూర్తయి కూడా రెండు రెండు నెలలు అవుతుంది అంతే కొన్ని నార్మల్గా వచ్చేటప్పుడే కట్ట వేస్తుండ్రు వాళ్ళు సగం సగం వేసినారు వెళ్ళిపోయినరు ఇప్పుడు ఏం చేస్తారో ఏం కట్ తెలియదు మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో మొన్ననే వేసినరు ఇది తిగడం జరిగింది పోయినాయి ఈ కాండక్టు ఈ అడ్డాకుల దశరథ్ రెడ్డి అంటారు అయితే సంబాలు ట్రాన్స్ఫారాలు మోటార్లు అన్నీ పోయినాయి ఇంకా కట్టా కొద్దిగా దిగుతానంటే ఇది కూడా పోతుంది ఇంకేముండదు మనం నిలబడి మా చింత చెట్లు అవన్నీ ఏమి మొత్తం పోతుంది